కూడా పూజ చేసుకున్నప్పుడు సాధారణంగా వ్రతాలకి, నోములకి లేదా విశేషమైన పూజలకి బ్రాహ్మణుల్ని పిలుచుకుని చేయించుకుంటారు. కాబట్టి అవన్నీ కూడా శాస్త్రీయమైన పద్ధతుల్లో నడుస్తూ ఉంటాయి. కానీ మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదండి, రోజు బ్రాహ్మణుల్ని పిలుచుకుని దక్షిణ ఇవ్వలేం కదండి. మరి నిత్యం శాస్త్రీయ పద్ధతిలో పూజ ఎలా చేసుకోవాలండి అంటే నామస్మరణతోటి పూజ చేయొచ్చు. దీనికి ముఖ్యంగా షోడశ ఉపచార పూజ అని అంటాం. ఇందులో పంచోపచార పూజ, అష్టోపచార పూజ, చతుషష్ట్యుపచార పూజ ఇలా రకరకాల ఉపచారాలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా మనం షోడశ ఉపచారాలతో పూజ చేస్తాం. ఏ దేవతని మనం అర్చించాలని అనుకుంటున్నామో ఆ దేవత యొక్క నామాన్ని ముందుగా చెప్పి ఆ ఉపచారాన్ని సమర్పిస్తూ ఉండాలి. ఉదాహరణకి మహాగణపతయే నమః ధ్యాయామి అని, మహాగణపతయే నమః ఆవాహయామి అని, ఇలా పేరుకి ఏ దేవత అయితే మనం పూజ చేస్తున్నామో ఆ పేరుని ముందుగా ఉచ్చరించి ఆ ఉపచారాన్ని చేయాలి. ఇక ఉపచారాలలో ధ్యాయామి అని పుష్పాలని సమర్పించాలి. ఆ భగవంతుడి యొక్క రూపాన్ని మనస్ఫూర్తిగా ధ్యానం చేయాలి. ఆవాహయామి అని అక్షతలు వేయాలి. ఆసనం సమర్పయామి అని అక్షతలు వేయాలి. వీలైతే ఒక దర్భకర్రని లేదా బరిహస్సుని ఆ దేవతామూర్తి కింద వేయాలి. తర్వాత ఇంకా భగవంతుడు అనుగ్రహిస్తే నవరత్న ఖచ్చితమైన సింహాసనాన్ని సమర్పించాలి. ఇక పాదయోహో పాద్యం సమర్పయామి, పాదాలు కడగాలి. హస్తయోహో అర్ఘ్యం సమర్పయామి అని చేతులు కడగాలి. ముఖే ఆచమనీయం సమర్పయామి సమర్పయామి అని ముఖం వద్ద ఉద్ధరణతో నీళ్లు చూపించి పళ్ళల్లో విడిచిపెట్టాలి. స్నానం సమర్పయామి అని అది పురుషమూర్తి అయ్యుండి అందులోనూ ఈశ్వరుడు లింగాలు ఇత్యాదులు అయితే కనుక అభిషేకం చేయదలుచుకుంటే అభిషేకం చేయొచ్చు. తర్వాత శుభ్రపరిచి మళ్ళీ గంధం బొట్టు పెట్టి ఇతర ఉపచారాలను కొనసాగించాలి. లేదా పసుపు గణపతి లేదా అమ్మవారు ఇత్యాదులు రోజు మనం స్నానం చేయించాం కాబట్టి పై పైన నీళ్లు చల్లాలి. నిత్యం దేవతార్చనలో చేసే విగ్రహాలకి నిత్యం తడిపేస్తూ ఉంటాం, అంటే నీళ్లతో కడుగుతూ ఉంటాం. ఇక ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి, స్నానం సమర్పయామి అయిన తర్వాత స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, మళ్ళీ ఒక నీళ్ల చుక్క వదిలిపెట్టి అమ్మవారి దగ్గర కానీ పళ్ళల్లో కానీ. తర్వాత వస్త్రార్థం అక్షతాన్ని సమర్పయామి, వస్త్రాలు ఉంటే వస్త్రాలు పెట్టడం, లేదా వస్త్రాల బదులుగా పత్తితో చేసిన దూదిని పసుపు కుంకాల్లో ఉంచి రెండు దూది పింజల్ని వస్త్రాలుగా భావించి సమర్పించడం, లేదా అది లేకపోతే అక్షతలు వేయడం. అంటే భావనా మాత్ర సంతుష్టాయి నమః నామ అమ్మవారికి. ఏ దేవత అయినా సరే భావన చేత ప్రీతి పొందుతారు. అందుచేత అలా వస్త్రాలని ఇస్తున్నట్టుగా భావించి మనం ఆ ఉపచారాన్ని పూర్తి చేయాలి. ఇక యజ్ఞోపవీతం సమర్పయామి అని యజ్ఞోపవీతాన్ని వేయడం, లేదా పత్తితో చేసిన సన్నటి దారాలను వేయడం యజ్ఞోపవీతంగా సమర్పించాలి. అది లేకపోతే వస్త్రాలుగా ఎలా అయితే అక్షతలు వేసామో అదేవిధంగా యజ్ఞోపవీతానికి కూడా అక్షతలు సమర్పించాలి. ఇక దివ్యశ్రీ చందనం సమర్పయామి అని వీలైతే మంచి గంధం చెక్కని సంపాదించుకుని అరగదీసిన గంధంలో చల్లదనం ఉంటుంది కాబట్టి ఆ గంధాన్ని చల్లడం శ్రేష్టం. లేదంటే మంచి బ్రాండ్ని ఎన్నుకుని, అంటే ఉదాహరణకి మా ఇంట్లో అరగదీసి పెట్టడం కానీ, లేదా పరిపూర్ణానంద స్వామి వారిది గంధం వాడుతూ ఉంటాం మేము, శ్రీ శ్రీ వాళ్ళది కానీ పరిపూర్ణానంద స్వామి వారిది కానీ వాడుతూ ఉంటాం. ఇలా కొంత మన హిందూ ధార్మిక సంస్థలు ఎవరైనా కనుక గంధం పొడి అమ్ముతున్నట్లయితే కొంత నమ్మకం కాబట్టి మనం వారి ఆ పొడిని మనం నీళ్ళల్లో వేసుకుని దాన్ని పరమేశ్వరుడు సమర్పించాలి, లేదా మన ఇష్టదైవాన్ని సమర్పించాలి. అలంకరణార్థం ఆభరణాన్ని సమర్పయామిని ఆభరణాలు కానీ గాజులు కానీ ఇత్య ఇత్యాది వస్తువులు, అంటే అద్దము, కాటుక, తిలకము ఇత్యాది మంగళ ద్రవ్యాలు ఇవన్నీ కూడా సమర్పణ చేయొచ్చు. ఇక తర్వాత ఉపచారం పూజ. దీన్ని కేవలం కొద్ది నామాలతో కానీ, అంటే పదహారు నామాలు గణపతికి వస్తాయి, లేదా కేశవాది నామాలు ఇరవై నాలుగు వస్తాయి. ఇలా అష్టోత్తర పూజ అన్ని దేవతలకి ఉంది. అలా అష్టోత్తర నామాలతో కానీ మనం పువ్వులతో కానీ అక్షతలతో కానీ లేదా ఇష్టమైన పత్రులతో కానీ పూజ చేయాలి. వీలైతే సహస్రాన్ని కూడా చేసుకోవచ్చు. ఇది పూర్తయిన తర్వాత ధూపము. అగరబత్తులు వాడడం అంత శ్రేయస్కరం కాదు. అది నేను ఒక వీడియో చేస్తాను, అది కూడా చూడండి ప్రత్యేకంగా అగరబత్తుల గురించి. ఇదివరకు వీడియోలో కూడా కొన్ని చెప్పడం జరిగింది. అందుచేత ధూపాన్ని ఆవు పిడకలతోటి సాంబ్రాణి వేసి ధూపం సమర్పించడానికి ప్రయత్నం చేయండి, లేదా గుగ్గిలం వాడండి. ఇక తర్వాత దీపము, దీని గురించి కూడా ఒక వీడియో చేశాను. ఎలా దీపారాధన పొందులో ఎంత నెయ్యి కానీ నూనె కానీ ఏ ద్రవ్యం వాడాలి, ఎన్ని ఒత్తులు వేయాలి, ఎలా దీపాన్ని భగవంతుడికి సమర్పించాలన్నది కూడా ఒక వీడియో చేశాను. ఆ దీపాన్ని సమర్పించాలి. ఆ తర్వాత నైవేద్యానికి యథాశక్తిగా మనకి షడ్రసోపేతమైన అన్నాన్ని కానీ లేదా ఇతర పదార్థాలను కానీ పంచాన్నాలోనే అమ్మవారికి లలిత సహస్రంలో చెప్పారు అవి కానీ ఏవైనా కూడా మనం సమర్పించాలి. ఇక అన్నాలని కానీ నైవేద్యాన్ని కానీ పెసరపప్పు వడపప్పుని కానీ సమర్పించిన తర్వాత మళ్ళీ నీళ్ల చుక్కని మధ్య మధ్య పానీయం సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని నీళ్లు వదిలి, అంటే చేతులు కాళ్ళు కడుక్కున్న తర్వాత భోజనం చేసిన తర్వాత అరగడం కోసం తాంబూలం ఇవ్వాలి. డైజెషన్ బాగా అవ్వడం కోసమే తాంబూలాన్ని వాడతాం. అంచేత తమలపాకులు రెండు, నాగవల్లి దళైర్యుతం అని శ్లోకంలో చెప్పినట్లుగా రెండు తమలపాకుల్ని, పచ్చి ఒక్కల్ని, కాస్త సున్నపు పొడి, ముత్యపు పొడి దొరికితే ముత్యపు పొడి వాడాలి, లేదంటే కాస్త సున్నపు పొడిని వాడి ఆ తర్వాత యాలకులు కానీ లవంగాలు కానీ పచ్చకర్పూరాన్ని కూడా పెట్టచ్చు. ఈ విధంగా తాంబూలాన్ని తయారు చేసి భగవంతుడికి సమర్పించాలి. తాంబూల శ్రవణ అనంతరము మళ్ళీ ఆచమనం చేయించి ఈసారి చక్కగా నీరాజనాన్ని సమర్పించాలి. ఇది పూర్తయిన తర్వాత మళ్ళీ ఆచమనం చేయించి మంత్రపుష్పాన్ని సమర్పించాలి. ఈ మంత్రపుష్పాన్ని బంగారు పువ్వులతో ఇవ్వచ్చు. బంగారు పువ్వులు వాడినా కూడా మళ్ళీ వాడచ్చు కాబట్టి దోషం లేదు కాబట్టి, నిర్మాల్య దోషం అంటది కాబట్టి అలా ఒక రెండు మూడు పువ్వులు చేయించుకుని రోజు మనం భగవంతుడికి సమర్పిస్తూ ఉండొచ్చు. లేదంటే మామూలుగా మనకి సుగంధభరితమైన పువ్వుల్ని భగవంతుడికి మంత్రపుష్పంగా సమర్పించాలి. ఆ తర్వాత ఆత్మ ప్రదక్షిణ ఇత్యాదులు చేసి అపరాధ నమస్కారాల్ని చెప్పి ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు అని వదిలిపెట్టాలి. ఈ విధంగా ఎవరైతే నిత్యము షోడశోపచార పూజలని అలవాటు చేసుకుంటారో వారికి సకల సంపదలు కూడా కలుగుతాయి. భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి షోడశోపచార పూజ బాగా ఉపయోగపడుతుంది. అందరూ కూడా ఈ విధంగా రాసుకుని అవసరమైతే కొన్ని రోజులు ప్రాక్టీస్ అయిన తర్వాత ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. ఏ ఉపచారం తర్వాత ఏది అనేది అలవాటు అవుతుంది కాబట్టి చక్కగా అలా చేసుకుని భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్.